మనందరికీ సినిమాలు ఇష్టం. థియేటర్లోనో ఓటీటీలోనో కొత్త సినిమా వచ్చిందంటే చాలు చూడాలని ఆరాటపడతాం. కానీ మనలో చాలామందికి తెలిసిన మరో పేరు I Bomma. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా హెచ్డి క్వాలిటీతో సినిమాలను మన ఫోన్లలోకి, ల్యాప్టాప్లోకి తెచ్చిన ఒక అదృశ్య వ్యక్తి ఎవరు దీని వెనుక ఉన్నారు? ఇది ఒక పెద్ద టెక్నికల్ టీమా లేక విదేశీ హ్యాకర్లా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇటీవల పోలీసులు ఛేదించిన ఒక కేసులో ఒకే ఒక్కటి రూపంలో బయటపడింది. అతని పేరే Immadi RAvi. గుంటూరు జిల్లాకు చెందిన ఒక సాధారణ యువకుడు, అద్భుతమైన టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నవాడు. కానీ అతను తన తెలివిని సరైన మార్గంలో కాకుండా ఒక అడ్డదారిలో పెట్టాడు. మొదట బప్పం టీవీ వంటి చిన్న పైరసీ సైట్లతో మొదలుపెట్టి ఆ తర్వాత I Bomma అనే ఒక పెద్ద పైరసీ సామ్రాజ్యాన్ని సృష్టించాడు. అతని ప్లాన్ చాలా పక్కాగా ఉండేది. ఓటీటీ ప్లాట్ఫామ్లలో సినిమా విడుదలైన కొద్దీ గంటల్లోనే వాటి భద్రతా వలయాలను ఛేదించి సినిమాను కాపీ చేసేవాడు. ఆ తర్వాత దాన్ని తన వెబ్సైట్లో అప్లోడ్ చేసేవాడు. ఇదంతా అతను ఒక్కడే ఎలాంటి బృందం సహాయం లేకుండా తన ఇంట్లోనే కూర్చొని చేసేవాడని పోలీసులు చెప్పినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. అతను డబ్బు కోసం ప్రకటనలు పెట్టలేదు, సబ్స్క్రిప్షన్లు అడగలేదు. మరి ఎందుకు ఇదంతా చేశాడు? తన టెక్నికల్ పవర్ను ప్రపంచానికి చూపించాలనే అహంకారమా, లేక పైరసీని అందించడంలో పొందే ఒక వికృత ఆనందమా? కారణం ఏదైనా అతని చర్య వల్ల తెలుగు సినీ పరిశ్రమకు వందల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఒక సినిమా తీయడం వెనుక వందలాది మంది కార్మికుల కష్టం, దర్శకుడి తపన, నిర్మాత పెట్టుబడి, నటీనటుల శ్రమ ఎన్నో ఉంటాయి. థియేటర్ల ద్వారా, ఓటీటీల ద్వారా వచ్చే ఆదాయమే వారిని బతికిస్తుంది. అలాంటిది I Bomma వంటి పైరసీ సైట్లు ఆ కష్టాన్ని, ఆ పెట్టుబడిని ఒక్క క్లిక్తో దోచుకున్నాయి. ఎట్టకేలకు సైబర్ క్రైమ్ పోలీసులు, సినీ పరిశ్రమ ప్రతినిధులు కలిసి పన్నిన ఒక పక్కా వ్యూహంతో Immadi RAvi ఆట కట్టించారు. అయితే అతను దొరికిన విధానమే ఇక్కడ అసలైన ట్విస్టు. తన భార్యతో విడాకుల కేసు నిమిత్తం అతను ఫ్రాన్స్ నుంచి ఇండియాకు వచ్చినప్పుడు పోలీసులు అతన్ని పక్కా సమాచారంతో అరెస్టు చేశారు. ఒక టెక్నికల్ సామ్రాజ్యాన్ని నడిపిన వ్యక్తి చివరికి ఒక వ్యక్తిగత కారణంతో చట్టానికి చిక్కాడు. Immadi RAvi కథ మనకు రెండు విషయాలు చెబుతుంది. ఒకటి, టెక్నాలజీ అనేది ఒక కత్తి లాంటిది, దాన్ని మంచికి వాడొచ్చు, చెడుకు వాడొచ్చు. ఇక రెండోది, పైరసీని చూడడం అంటే ఒక నేరంలో మనం కూడా భాగస్వామ్యంలో అవడమే. మన వినోదం కోసం తెర వెనుక ఎంతోమంది జీవితాలతో ఆడుకుంటున్నామనే నిజాన్ని ఈ కథ గుర్తు చేస్తుంది. ఈ కథ ఒక వ్యక్తి అరెస్టుతో ముగిసిపోవచ్చు, కానీ పైరసీ అనే మహమ్మారికి ముగింపు పలకాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
రైట్, ఇదే అంశానికి సంబంధించి కంప్లీట్ అనాలిసిస్ మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ఏదైతే ఇమ్మడి రవికి సంబంధించిన అరెస్ట్కి ఎలా పోలీసులు స్కెచ్ పన్నారు, ఎంతటి సామ్రాజ్యాన్ని స్థాపించిన I Bomma లాంటి నెట్వర్క్ నడుపుతున్న వ్యక్తి పోలీసులు ఎలా పన్నాగం పట్టి పట్టుకున్నారు అసలు?
వెంకట్, సినీ ఇండస్ట్రీనే షేక్ చేసిన I Bomma నిర్వాహకుడు ఇమ్మిడి రవిని పోలీసులు ఎట్టకేలకైతే అదుపులోకి అయితే తీసుకున్నారు. ముఖ్యంగా ఇతను కొన్ని వెబ్సైట్లు ఏర్పాటు చేసుకొని ఏదైతే ఓటీటీస్ నుంచి కొన్ని సినిమాలు అంటే థియేటర్ నుంచి ఓటీటీస్ తీసుకున్న తర్వాత వాటిని వాళ్ళ సర్వర్లోంచి డౌన్లోడ్ చేసి I Bomma అనే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి లేదా బప్పం అనే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి దాని ద్వారా ఏదైతే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఐబొమ్మకు సంబంధించి గతంలో కూడా పోలీసులు దాన్ని ఏదైతే కట్టడి చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు అయితే చేశారు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించి పెద్ద పెద్ద సినిమాల నుంచి కూడా చిన్న చిన్న సినిమాల వరకు ప్రతి ఒక్కటిని కూడా పైరసీ చేయడం అంటే ఇది పైరసీ చేయడం అనేది ఒక నేరం అంటూ కూడా గతంలో పోలీసులు అనేక విధాలుగా ప్రజలకి చెప్తున్నా సరే ఇటు ఐబొమ్మకు సంబంధించి Immadi RAvi ఏదైతే కరేబియన్ దీవుల్లో ఉంటూ కూడా ఇటు ఓటీటీస్ అంటే ఈ ఇక్కడ ఓటీటీస్ ఉన్న దాంట్లోని ఆ సర్వర్ని హ్యాక్ చేయడం, దాంట్లో ఉన్న సినిమాలన్నీ డౌన్లోడ్ చేసి నేరుగా ఏదైతే ఐబొమ్మకైతే అప్లోడ్ చేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే గతంలోని సినీ ఇండస్ట్రీకి సంబంధించిన యాంటీ పైరసీ టీం గతంలో పోలీసులకైతే సమాచారం ఇచ్చింది. అలాగే ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు ఏదైతే హైదరాబాద్ కమిషనర్గా ఉన్న సివి ఆనంద్ దీనిపై ఉక్కుపాదం మోపారు. గతంలో ఈ పైరసీలు చేస్తూ కూడా ఏదైతే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్న వారిని చాలామందిని అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. కానీ ఆ తర్వాత ఏదైతే ఐబొమ్మకు సంబంధించి ముఖ్యంగా కొన్ని వెబ్సైట్లో కేవలం పైరసీ అంటే సినిమా థియేటర్లో కూర్చొని కేవలం అక్కడ వీడియోస్ తీసి దాన్ని అప్లోడ్ చేసేవారు. కానీ I Bomma, బప్పం లాంటివి అలాంటివి కాదు, కే డైరెక్ట్ ఓటీటీ సర్వర్స్ని హ్యాక్ చేయడం, దాని ద్వారా ఆ సినిమాలన్నీ అప్లోడ్ చేస్తున్నారు. అంటే హెచ్డి ప్రింట్కి సంబంధించిన సినిమాలన్నీ కూడా ఐబొమ్మలో అయితే అప్లోడ్ చేస్తారు. ఈ నేపథ్యంలో ఇటు యాంటీ పైరసీ టీం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దీనిపై ఉక్కుమోక ఉక్కుపాదం మోపేందుకు కూడా పోలీసులు వినూత్న రీతుల్లో ప్రయత్నాలు అయితే చేశారు. ముఖ్యంగా అప్పట్లో ఏదైతే ఈ ఐబొమ్మనికి సంబంధించి ఒక బ్లాక్మెయిల్ అంటే ఒక వార్నింగ్ అనే చెప్పొచ్చు. ఆ విధంగా I Bomma Immadi RAvi కూడా పోలీసులకు ఒక సవాల్ అయితే విసిరాడు. ముఖ్యంగా I Bomma జోలుకు వస్తే గనక ఖచ్చితంగా ఈ పోలీసులకు సంబంధించి సినీ ఇండస్ట్రీకి సంబంధించి తన దగ్గర చాలా డేటా ఉంది, వాటంతటిని కూడా బయట పెడతానంటూ కూడా బ్లాక్మెయిల్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ I Bomma రవి చాలా టెక్నికల్ పర్సన్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే అతనుకున్న తెలివి ప్రకారం ఏదైతే ఏ వెబ్సైట్ని కానీ ఏ సర్వర్స్ని కానీ హ్యాక్ చేయగలరు. అంటే గవర్నమెంట్ వెబ్సైట్స్ లేదంటే ప్రైవేట్ హ్యాక్ ప్రైవేట్ సర్వర్స్ కానీ, గవర్నమెంట్ సర్వర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ సర్వర్స్ కానీ, లేదంటే కోర్టుకు సంబంధించిన సర్వర్స్ కానీ ఏదైనా సరే హ్యాక్ చేయగలిగిన టెక్నికల్ ఏదైతే I Bomma రవి దగ్గర అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే దానిపై ముఖ్యంగా గతంలో ఆయన సర్వర్లు హ్యాక్ చేసి దాంట్లో డేటా అంతా కూడా హార్డ్ డిస్క్ల వాటిలో అయితే సేవ్ చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే పోలీసులు ఐబొమ్మకు సంబంధించి ఈ నిర్వాహకుల్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్న సమయంలోని ఈ ఇమ్మిడి రవి అనే వ్యక్తి పోలీసులకు ఒక సవాల్ అయితే విసిరాడు. తన దగ్గర ఉన్న డేటా మొత్తం కూడా బయట బయట పెడతాను, I Bomma జోలుకు వస్తే కనుక ఖచ్చితంగా మీ జీవితాలన్నీ కూడా రోడ్డుపై పడేస్తారంటూ కూడా ఒక బ్లాక్మెయిల్ అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు దీనిపై సీరియస్గా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా గత ఆరు నెలలుగా ఐబొమ్మకు సంబంధించిన ఇమ్మిడి రవిని పట్టుకునేందుకు అనేక విధాలుగా ప్రయత్నాలు అయితే చేశారు. ఆ తర్వాత ఏదైతే వ్యక్తిగతంగా చూసుకున్నట్టయితే ఇతనికి ఇతని భార్యకి విడాకులు అయితే జరిగినాయి. ముఖ్యంగా దాని గురించి ఏదైతే ఫ్రాన్స్ నుంచి నేరుగా ఇండియాకి అయితే రావడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత కూకట్పల్లిలోని ఒక అపార్ట్మెంట్లో అతనైతే ఉన్న సమయంలోని పోలీసులకు పక్కా సమాచారం అయితే అయింది. ఈ నేపథ్యంలో పోలీసులు తన అపార్ట్మెంట్లోకి వచ్చి రైడ్ చేసిన సమయంలోని ఇమ్మిడి రవితో పాటు అతని దగ్గర చాలా వందల కొద్ది హార్డ్ డిస్క్లు అయితే దొరికినాయి. అలాగే ఇంట్లో ఉన్న కొద్ది అమౌంట్తో పాటు అకౌంట్లో ఉన్న మూడు కోట్ల అమౌంట్ను కూడా సీజ్ చేశారు. ఆ తర్వాత ఇమ్మిడి రవిని కొన్ని గంటల పాటు విచారించారు. అంటే ఇతను ఏ విధంగా ఈ హ్యాకర్స్ అదే సర్వర్స్ని ఎలా హ్యాక్ చేస్తున్నారు, అలాగే ఎలా I Bomma వెబ్సైట్లోకి అప్లోడ్ చేస్తున్నారు. అలాగే ఐబొమ్మలో మరొక విషయం చూసుకున్నట్టయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కూడా ఐబొమ్మలో చాలా ఎక్కువగా జరిగింది. ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ అంటే హెచ్డి ప్రింట్ క్వాలిటీ అప్లోడ్ చేసి ఆ సినిమాల మధ్యలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్లు అయితే చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా దాని ద్వారా కూడా మొదటి నుంచి కూడా ఈ I Bomma ఇమ్మిడి రవిని అయితే ట్రేస్ చేస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే ఇటు కూకట్పల్లి అపార్ట్మెంట్లో ఉన్నారో వెంటనే అతన్ని అయితే ట్రేస్ చేసి ఇమీడియట్గా ఆయన అయితే పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత అతను విచారించిన తర్వాత ఇటు నాంపల్లి కోర్టుకు అయితే తీసుకెళ్లారు. కానీ అప్పటికే కోర్టు టైం అయిపోవడంతో కూడా జడ్జి ఇంటికి తీసుకెళ్లారు. జడ్జి ప్రస్తుతం పద్నాలుగు రోజులు రిమాండ్ అయితే విధించింది. ఈలోపే సైబర్ క్రైమ్ పోలీసులు కూడా ఏడు రోజులు కస్టడీకి ఇవ్వాలంటూ కూడా పిటిషన్ వేసినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఒకవేళ ఏడు రోజులు కస్టడీకి ఇస్తే ఇమ్మిడి రవికి సంబంధించి అంటే ఏడెనిమిదేళ్లుగా ఏదైతే హెచ్డి ప్రింట్స్ని డౌన్లోడ్ చేస్తూ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాడు. ఈ విధంగా సినిమా ఇండస్ట్రీకి ఇప్పటికీ మూడు వందల కోట్ల వరకు కూడా నష్టం వచ్చిందని అంచనా వేశారు. అప్పుడే యాంటీ సంబంధించిన ఈ టీం ఏదైతే ఉందో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ మొత్తం వ్యవహారాన్పై పోలీసులు పూర్తిగా పర్యవేక్షించి ముఖ్యంగా ఎవరు ఈ ఆపరేషన్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఆపరేషన్ చేస్తున్నారు అనే దానిపై పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఫ్రాన్స్ నుంచి ఏదైతే ఇండియాకు వచ్చిన ఇమ్మిడి రవిని ఇమీడియట్గా అదుపులోకి అయితే తీసుకున్నారు. మొత్తానికి సినీ ఇండస్ట్రీని షేక్ చేసిన I Bomma Immadi Ravi అయితే ప్రస్తుతం పోలీసులు అదుపులోకి అయితే తీసుకోవడంతో ప్రస్తుతం చంచలగూడ జైలు అయితే ఉన్నారు.
ఓకే, అయితే కుమార్, ఏదైతే ఆయన ఎప్పుడైతే నన్ను అరెస్ట్ చేసే పరిస్థితి వస్తే గనక వ్యక్తిగత డేటా, చాలామంది వ్యక్తిగత డేటా నా దగ్గర ఉంది, సో అవన్నీ నేను బయట పెడతానని ఆయన చెప్పిన నేపథ్యంలో ఆ వ్యక్తిగత డేటాకు సంబంధించి పోలీసులు ఏమైనా దాన్ని తీసుకోవడం కానీ దాన్ని కంట్రోల్ చేయడం కానీ అలాంటి పరిస్థితి ఏమైనా ఉందా?
ఎస్ వెంకట్, ముఖ్యంగా ఏదైతే ఇటు ఐబొమ్మకు సంబంధించి గతంలో పోలీసులు యాక్షన్ ప్లాన్ రూపొందించిన తరుణంలోని I Bomma Immadi Ravi పోలీసులకు ఇచ్చిన వార్నింగ్ కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సర్వర్లు కూడా హ్యాక్ చేసినట్లయితే తెలుస్తుంది. అలాగే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన సర్వర్లు హ్యాక్ చేసినట్లు తెలుస్తుంది. అలాగే వ్యక్తిగతంగా అంటే ఆ హై ప్రొఫైల్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఏదైతే వాళ్ళ ఫోన్లు కావచ్చు, లేదంటే వాళ్ళ దగ్గర ఏమైనా డేటా ఉండొచ్చు, వాటన్నిటిని కూడా హ్యాక్ చేసినట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఇమ్మిడి రవి పోలీసులకి ఇచ్చిన వార్నింగ్లో చూసుకున్నట్టయితే I Bomma జోలికి వస్తే ఖచ్చితంగా పోలీసులకు సంబంధించిన డేటా మొత్తం బయట పెడతా, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన డేటా మొత్తం బయట పెడతా, లేదా రాజకీయ నాయకులకు సంబంధించిన డేటా మొత్తం బయట పెడతా, అంటే వాళ్ళకి వ్యక్తిగతంగా సంబంధించి చాలా డేటాని అతను హ్యాక్ చేసినట్లయితే పోలీసులు అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ఈ ఇష్యూను సీరియస్గా తీసుకున్న పోలీసులు ఐ ఇమ్మిడి రవిని అదుపులోకి తీసుకున్న సమయంలో అనేక డేటాలు అంటే అక్కడ సంబంధించి హార్డ్ డిస్క్లు, వందల హార్డ్ డిస్క్లు అయితే అతని రూమ్లో దొరికినాయి. అలాగే తన అకౌంట్లో ఉన్న మూడు కోట్లు కూడా సీజ్ చేశారు. కాకపోతే ఈ హార్డ్ డిస్క్లను అయితే ఇంకా వెరిఫై చేయలేదు. ఆ హార్డ్ డిస్క్ను వెరిఫై చేస్తే అతను ఏ విధంగా డేటాని హ్యాక్ చేశాడు అనేది అయితే బయటకు వచ్చే అవకాశం అవుతుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అంటే గతంలో ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏమైనా జరిగినాయి అంటే క్రిమినల్ కేసెస్ కావచ్చు, చాలా కేసులకు సంబంధించి ఆ డేటాను మొత్తం సర్వర్లోనే స్టోర్ చేస్తారు. కాబట్టి ఒకవేళ ఆ డేటాను ఏదైనా స్టోర్ చే ఏదైతే హ్యాక్ చేసి ఉండొచ్చు, లేదంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించి గతంలో మనం చూసాం అనేక మంది ఏదైతే ఈ సినీ ఇండస్ట్రీని బ్లాక్మెయిల్ విధంగా అయితే చాలామంది చేశారు. ముఖ్యంగా కొన్ని పర్సనల్ వీడియోస్ ఏదైతే ఇంటర్నెట్లో అప్లోడ్ చేస్తామంటూ కూడా గతంలో చాలా విధంగా జరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు ఇమ్మిడి రవి ఇచ్చిన వార్నింగ్ ప్రకారం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా తన దగ్గర సినీ ఇండస్ట్రీ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే కోర్టుకు సంబంధించి హై ప్రొఫైల్కి సంబంధించి అందరి డేటా అతని దగ్గర ఉన్నట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు ఇంకా అతని చంచల్గూడ జైలుకి తరలించారు. కాబట్టి ముఖ్యంగా కోర్టు పర్మిషన్తో ఒకవేళ కస్టడీకి తీసుకుంటే I Bomma Immadi Ravi ఎలాంటి డేటాని హ్యాక్ చేశాడు, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎలాంటి డేటాని హ్యాక్ చేశాడు, అలాగే పబ్లిక్ ప్రొఫైల్కి సంబంధించి ఎలాంటి డేటా హ్యాక్ చేశాడు అనేది అయితే ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. Venkat.
Right Kumar, thank you.